ఆడవారిని ద్వేషించే వారి ఇంటిలో ఖచ్చితంగా జరిగేది ఇదే అని గుర్తుపెట్టుకో. ఒక స్త్రీని ద్వేషించే వారింటిలో మహాలక్ష్మి అస్సలు కొలువు ఉండదు. ద్వేషాలు, మనస్పర్ధలు ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు ఉంటుంది. అమాయకమైన ఆడవారిని ఏడిపించడం మహాపాపమని గుర్తుపెట్టుకో. జాగ్రత్త, ఒకరిని ఇబ్బంది పెడితే నువ్వే బాధపడతావు. ఇంటికి దీపం ఇల్లాలంటారు. అలాంటి ఇంట ఓ ఆడది కన్నీరు కార్చకూడదు. తల్లిదండ్రులతో అన్నదమ్ములతో ఆప్యాయంగా ఉండాలి. భర్తతో తగువు పడకుండా అత్తారింట నవ్వుతూ గడిపేయాలి. తెలివైన, అందంగా ఉండే, చమత్కారమైన కళ్ళకి అందంగా కనపడేవారు విశాల దృక్పథము గలవారు. పెద్దలకు మర్యాద ఇచ్చేవారిని, అభిమానంతో ఉన్నవారిని ఎక్కువగా ఆకర్షింపబడతారు. వ్యక్తిగత పరిశుభ్రత పాటించని వారిని ఎక్కువగా ఇష్టపడరు. ఇది ఊహించని అనుభవమే అని చెప్పొచ్చు. ఎవరినైనా సరే కలవడానికి బయట వెళ్ళినప్పుడు స్నానం చేయకుండా నీట్గా వెళ్ళినట్లయితే వారు అస్సలు సహించుకోలేరు, అయిష్టంగా ఉంటారు. ఎవరైనా సరే ఆర్గ్యుమెంట్ చేసే మహిళంటే ఇష్టపడరు. చీటికి మాటికి ఏడ్చేవారిని, అబద్ధాలు చెప్పేవారిని ఇష్టపడరు. ఎప్పుడు ఏదో ఒక కారణం లేదా కహానీలు చెప్పేవారికి దూరంగా ఉంటారు వీలైనంత వరకు కూడా. అవును, ప్రస్తుత మోడర్న్ ప్రపంచంలో డ్రింకింగ్, స్మోకింగ్ కామనే. అయినా ఎక్కువగా వాటికి బానిసయ్యే వారిని ఇష్టపడరు. అడిక్షన్ అనేది పురుషులకైనా మహిళలకైనా ఒకే విధమైన లక్షణాలే కదా ఉంటాయి. గాసిప్స్ మాట్లాడే వారిలో నెగిటివ్ ఎనర్జీ ఉంటుందని నమ్ముతారు. ఇతరుల యొక్క పర్సనల్ విషయాలను మాట్లాడేవారు వ్యతిరేక స్వభావం కలిగి ఉంటారన్న ఉద్దేశంతో వారిని అస్సలు ఇష్టపడరు. బద్ధకం అంటే వ్యాధిలా భావిస్తారు. అలాంటి బద్ధకస్తులు యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉండేవారు. బద్ధకంగా ఉండే అమ్మాయిలను అస్సలు ఇష్టపడరు. బిగ్గరగా అరిచే మహిళంటే వారికి ఒక పీడకల్లా భావిస్తారు. తరచూ చాడీలు చెప్పడం, బిగ్గరగా అరిచే వారికి ఎప్పుడు దూరంగానే ఉంటారు. మనందరికీ ఉన్న ఏకైక శక్తివంతమైన ఆస్తి మనసు. ఇది బాగా శిక్షణ పొందినట్లయితే అది అపారమైన సంపదను సృష్టిస్తుంది. మనం పుట్టినప్పుడు పేరుండదు, ఊపిరి మాత్రమే ఉంటుంది. పోయినప్పుడు ఊపిరుండదు, పేరు మాత్రమే ఉంటుంది. ఈ రెండిటి మధ్య ఉన్నదే జీవితం. ఊపిరి ఎలాగో నింపుకోలేము, కనీసం పేరునైనా నిలుపుకుందామా? ఆలోచించు. లోపముంటే చెప్పాలే కానీ లోకో చేసి మాట్లాడకూడదు. ఎందుకంటే మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక లోపం ఉంటుంది. ఇతరులను కష్టాలను తీర్చగలిగే స్తోమత నీకు లేకపోయినా ఇతరులకు ధైర్యం చెప్పే మనసు ఉంటే చాలు. కష్టాల్లో ఉన్నవారికి నిజంగా నువ్వే దేవుడితో సమానం. నిన్నే దేవుళ్లా కొలుస్తారు కూడా.
ఇతరుల కంటే మనం ఎంత గొప్పగా బ్రతుకుతున్నాం అన్నది కాదు, బ్రతికినంతకాలం ఎంత సంతోషంగా బ్రతుకుతున్నాం అన్నదే ముఖ్యం. సంతోషం డబ్బులో కాదు, మనసులో ఉంటుంది అని తెలుసుకో. కాలం అనేది పారే నది లాంటిది. ఒకసారి తాకిన నీటిని రెండోసారి తాకలేవు. ఎందుకంటే అవి ఆగకుండా పయనిస్తూనే ఉంటాయి. అలానే జీవితంలోని ప్రతి క్షణాన్ని కూడా నువ్వు ఆనందంగా గడుపు. గడిపేసిన కాలాన్ని అడిగితే జ్ఞాపకాలనిస్తుంది, గడుస్తున్న కాలాన్ని అడిగితే ఆనందాన్ని ఇస్తుంది, గడపబోయే కాలాన్ని అడిగితే అవకాశం ఇస్తుంది. దైవానికి కాదు, కర్మకి భయపడు. దైవం క్షమించినా కర్మ అనేది విడిచిపెట్టదు. నమ్మకం అనే ఇంధనం జీవిత రథాన్ని ముందుకు నడుపుతుంది. అందుకే ఎప్పుడూ కూడా నమ్మకం కోల్పోకు. సవాళ్లను ప్రేమించండి, తప్పులున్నా స్వీకరించండి, కష్టాలను ఆస్వాదించడం నేర్చుకోండి, కొనసాగించండి. అప్పుడు జీవితం భారంగా అస్సలు అనిపించదు. చాలా హాయిగా సంతోషంగా కూడా ఉంటుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడు, అన్నీ నీకే తెలుస్తాయి. సత్యం అంటే తెలుసుకునేది, ధర్మం అంటే ఆచరించేది. ఏది ఉంది ఏది లేదు అని చెప్పేదే సత్యం. ఏది చేయాలి ఏది చేయకూడదు అని చెప్పేదే ధర్మం. కష్టాలు ఎప్పుడు ఉండిపోవు, సంతోషాలు ఎప్పుడు దూరం కావు. అన్నిటినీ ఓర్పుతో భరించి కొన్ని నేర్పుతో దాటి వెళ్ళడమే కదా జీవితం అంటే. ప్రయత్నిస్తే అన్నీ నీ సొంతమే. శ్రమిస్తే శరీరానికి మంచిది, ప్రేమిస్తే మనసుకు మంచిది, నవ్విస్తే నలుగురికి మంచిది. లేకపోతే వేల సంతోషాలను ఒక్క బాధ చెరిపివేస్తుంది. చాలామంది జీవితంలో ఓడిపోతున్నారంటే బలం లేక కాదు, తెలివి లేక కాదు, అబద్ధాలు ఆడలేక, మోసం చేయలేకే ఓడిపోతున్నారు కూడా. మనం ఇష్టపడే వాళ్ళు మన ముందు నవ్వుతూ ఉంటే మనసుకి బాగుంటుంది. ఆ నవ్వుకి కారణం మనమే అని తెలిస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఆకాశం భూమి మనకు సొంతం కాదు, మన ప్రాణం కూడా మన సొంతం కాదు. ఇప్పుడు జీవిస్తున్న జీవితం కూడా మన చేతిలో లేదు. జీవితం ఉన్నంత వరకు సంతోషంగా జీవించేద్దాం. పోయేదేముంటుంది చెప్పు? ఆనందంగా ఉంటే మనమే కదా సంతోషంగా ఉంటాం. సాధ్యం కాదు అనుకుంటే ఏ పని కూడా అస్సలు చేత కాదు. ప్రయత్నించి చూడు, పోయేదేముంది? గెలిస్తే సంతోషం, ఓడితే అనుభవం. నీ కోసం ఎదురు చూసే హృదయాన్ని వదులుకోకు. నీ బాధ భరించే స్నేహాన్ని వదులుకోకు. నిన్ను నమ్మిన నమ్మకానికి ఎప్పటికీ కూడా నువ్వు దూరం కాకు. అర్థమైందా? మనం ఇష్టపడే వాళ్ళు మనతోనే ఉండాలనుకోవడం కాదు ప్రేమంటే. వాళ్ళు ఎక్కడున్నా నవ్వుతూ సంతోషంగా ఉండాలనేదే నిజమైన ప్రేమంటే. కొన్నిసార్లు మన మంచితనమే మనల్ని ఒంటరిని చేస్తుంది. అది మనకు అర్థం కాదు. అర్థమయ్యే సమయానికి మన దగ్గర ఏమీ ఉండదు. కళ్ళల్లో కన్నీరు, గుండెల్లో బాధ తప్ప ఏవీ మిగలవు.
మనల్ని ఇష్టపడే వాళ్ళు చూపించే కోపంలో ప్రేమ ఉంటుంది, మన వాళ్ళు అనే హక్కు ఉంటుంది. ఈ ఫీలింగ్స్ని అర్థం చేసుకునే ఒక్క మనసు దొరికినప్పుడు మాత్రమే వాటికి విలువ వస్తుంది. మన కోసం ఆలోచించే వాళ్ళు దొరకడమే నిజమైన అదృష్టం, ఆనందం. అలాంటి వారిని దూరం చేసుకోవడమే నిజమైన దురదృష్టం, బాధాకరం కూడా. ఆకలిగా ఉన్నప్పుడు దొరకని అన్నం, పోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధాలు, కష్టంలో ఉన్నప్పుడు రాని స్నేహాలు, చచ్చిన తరువాత చూపే ప్రేమలు అన్నీ వ్యర్థమే కదా. మధ్య తరగతి జీవితాలు ఎలా ఉంటాయి అంటే బాధలా బ్రతకనివ్వు, బాధ్యతలా చద్దామన్నా చావనివ్వవు కూడా. కష్టం రాకపోతే సుఖం విలువ తెలియదు. సుఖానికి అలవాటు పడితే కష్టం వచ్చినప్పుడు ఏం చేయాలో తెలియదు. కష్ట సుఖాలు కలిసి ఉన్నదే కదా జీవితం అంటే. కష్టపడుతూ పైకి ఎదిగే వారికి విలువలతో కూడిన సంస్కారం ఉంటుంది. ఒక్కసారి పైకి ఎదిగే వారికి నువ్వెంత అనే అహంకారం, గర్వం ఉంటుంది. మనసు నిండా స్వచ్ఛమైన ప్రేమ ఉన్నవారికి గుండె నిండా బాధ, నిద్రలేని రాత్రులు ఖచ్చితంగా ఉంటాయి. అబద్ధాన్ని నమ్మడం తేలిక, నిజాన్ని తెలుసుకోవడం కష్టం. అందుకే చాలామంది తేలికైన అబద్ధాన్ని సులువుగా నమ్మేస్తారు. ప్రతి మనిషిలో మంచి చెడు రెండూ ఉంటాయి. మనలో మంచిని చూసిన వాళ్ళు ఆప్తులవుతారు, చెడును చూసిన వారు శత్రువులవుతారు. రెండిటిని సమానంగా చూసిన వాళ్లే మనల్ని ప్రేమించిన వాళ్ళవుతారు. మనము సంతోషంగా ఉండాలి అని అనుకుంటే దానికి ఒకటే దారి, ఒకరి గురించి మాట్లాడకుండా ఆలోచించకుండా ఉంటే చాలు, మనం హ్యాపీగా ఉండొచ్చు. అందమైనది ఎప్పుడూ ఆశపడుతుంది, కష్టమైనది ఎప్పుడు ఇష్టపడుతుంది, ఇష్టమైనది ఎప్పుడు కూడా కష్టపడుతుంది. కలలు ఎన్నో కంటాం, కన్న కళ్ళన్నీ నెరవేరలేవు. ఈ ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద సమాధి ఏంటో తెలుసా? మన మనసు. అక్కడ ఎన్నో కలలు, బాధలు, ఊహలు, ఊపిరి ఇవేమీ ఆడక అక్కడే చనిపోతూ ఉంటాయి. కానీ అది ఎవ్వరికీ కనిపించదు. అందుకే ఈ లోకంలో మన మనసు అనేది అతిపెద్ద సమాధి. ఇది ఎవ్వరూ తెలుసుకోలేనిది. మనిషికి కొవ్వు పెరిగితే గుండెపోటు తప్పదు, నమ్మకం ఎక్కువైతే వెన్నుపోటు తప్పదు. గుండెపోటు కన్నా వెన్నుపోటు ప్రమాదకరం. అదృష్టం ఉంటే గుండెపోటు వచ్చినా నువ్వు బ్రతకవచ్చేమో, కానీ వెన్నుపోటు మాత్రం బ్రతికి ఉన్న శవంలా నిన్ను చేస్తుంది, దేనికి పనికి రాకుండా చేస్తుంది. జీవిత ప్రయాణంలో డబ్బులు వెంట పరుగులు తీసేవాళ్ళు అలా డబ్బుల కొరకు పరుగులు తీసి తీసి అలసిపోయి చివరకు వెనుతిరిగి చూసుకుంటే మిగిలేది వయసు పైబడి దూరమైన బంధాలు, దూరమైన ప్రేమానురాగాలు తప్ప ఏవి కూడా మిగలవు అని తెలుసుకో.
కాబట్టి గుర్తుపెట్టుకోండి, ప్రశాంతమైన వృద్ధాప్యానికి 10 బంగారు సూత్రాలు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా కొడుకు కోడలతో కలిసి ఉండొద్దు. అవసరమైతే వాళ్ళని అద్దింట్లో ఉండమనండి. మీ పిల్లలు మీరు ఎంత దూరంగా ఉంటే మీ వియ్యంకులతో, మీ కోడలతో మీ బంధుత్వాలు అంత మధురంగా ఉంటాయి కూడా. మీ కుమారుడి భార్యను కేవలం అతని భార్యగా మాత్రమే చూడండి, లేదా ఫ్రెండ్గా చూడండి, అంతే తప్ప మీ కుమార్తెగా కాదు. మీ అబ్బాయిని అన్నట్టుగానే ఆమెను కూడా పొరపాటున కూడా ఒక్క మాట కూడా అనద్దు. అది ఆమె జీవితాంతం గుర్తుపెట్టుకుంటుంది. ఆమెను తిట్టే హక్కు కేవలం ఆమె తల్లిదండ్రులకు మాత్రమే ఉంటుంది అని గుర్తుపెట్టుకో. మీ కోడలు అలవాట్లు లేక ప్రవర్తన అది మీ అబ్బాయి సమస్య, మీకు అస్సలు సంబంధం లేదు, అవసరం కూడా లేదు. ఒకవేళ మీరు కలిసి ఉంటున్నా కూడా ఎవరి పనులు వారు చేసుకోండి. వారికి సంబంధించిన ఏ పని మీరు చేయొద్దు. ఒకవేళ మీ కోడలు మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుకుంటే కనుక తిరిగి ఏమీ ఆశించకుండా మాత్రమే మీ పని మీరు చేసుకోవాలి. మీ కుమారుడి కుటుంబ సమస్యలు మీ మీద వేసుకోవద్దు. మీ కొడుకు కోడలు వాగ్వాదాలు చేసుకుంటున్నప్పుడు చెవిటి వారిలా ఉండండి. సాధారణంగా పెద్దలు కల్పించుకోవడం వాళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు. మీ మనవడు మనవరాళ్ళు పూర్తిగా మీ కొడుకు కోడలు యొక్క ఆస్తి. వారు వారి పిల్లల్ని ఎలా పెంచుకుంటారన్నది వాళ్ళ ఇష్టం, మీరు జోక్యం చేసుకోకూడదు. మీ కోడలు మిమ్మల్ని గౌరవించాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. అలా మీరు అసలు ఎప్పుడూ కూడా ఆశించొద్దు. ఒక మంచి వ్యక్తిగా మసులుకోమని మాత్రమే మీరు మీ కుమారుడికి చెప్పండి, చాలు. అన్నీ మారుతాయి. మీ రిటైర్మెంట్ కోసం మీరు ఎక్కువగా ప్రణాళికలో రచించుకోండి. మీ మిగతా జీవితం సంతోషంగా ఉండేలా చూసుకోవాలి. రిటైర్ అయిన తర్వాత మీ రోజులు ఎంత హాయిగా గడుపుకుంటారో అది మీ ఇష్టం. ఇంతకాలం మీరు దాచుకున్న సొమ్మును హాయిగా ఖర్చు పెట్టుకోండి. మీ ఖర్చులు మీకు పనికి రాకుండా పోయేలా ఎప్పుడూ కూడా చూసుకోవద్దు. తెల్ల కాగితం తయారైనప్పుడు స్పష్టంగా ఉంటుంది. తరువాత దాని మీద రాసే రాతలను బట్టి విలువ ఉంటుంది. మనిషి కూడా పుట్టినప్పుడు స్వచ్ఛమైన మనసుతో ఉంటారు. జీవితంలో అతను చేసే పని మీదే అతని విలువలనేటివి పూర్తిగా ఆధారపడి ఉంటాయి. ఇక నీ ఇష్టం, జీవితం ఎలా మార్చుకుంటావు. ఆకలి వేసినప్పుడు అన్నం విలువ, జేబు ఖాళీగా ఉన్నప్పుడే డబ్బులు విలువ, ఎదురు దెబ్బలు తగిలితేనే జీవితం విలువ తెలుస్తుంది. జీవితంలో ఎవరిని ఎవరు స్వాధీనపరుచుకోలేరు. స్వాధీనపరుచుకున్నామని భ్రమలో ఉంటారు. బ్రహ్మ తెరలు తొలగిపోయాక జీవితం అంటే ఏంటో అర్థమవుతుంది. కాకపోతే అప్పటికే సగం జీవితం అనేది దాటిపోయి ఉంటుంది. ఇక ఏం చేసినా ఏం లాభం?
కొందరితో ఎంతకాలం పరిచయమో ఏమీ చెప్పుకోలేం. కొందరితో పరిచయమైన కొంతకాలానికి అన్నీ పంచుకుంటాం. అంటే మనసుకు కావాల్సింది మనిషి పరిచయం కాదు, మనసు పరిచయం. జీవితంలో ఎప్పుడూ అనుకోని సంఘటనలే ఎదురవుతూ ఉంటాయి. వాటిని ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవడమే జీవితం. దీనిలో గెలవడానికి కేవలం పాఠాలు, అనుభవాలు మాత్రమే ఉంటాయని తెలుసుకో. ఆ కాలంలో ఇరుగు పొరుగు వారంతా కుటుంబ సభ్యుల్లా ఉండేవారు. ఈ కాలంలో కుటుంబ సభ్యుల ఇరుగు పొరుగు వారిలా మారిపోయారు. మనిషికి వయసు పెరిగే కొద్దీ అనుభవం పెరగాలి, ఆలోచన విధానం మారాలి, ప్రవర్తనలో మంచి చెడు తెలుసుకోగలగాలి. అప్పుడే మనిషికి విలువైన గౌరవం, సమాజంలో మంచి గుర్తింపు అన్నీ వస్తాయి. కింద పడ్డం ఒక విధంగా మంచిది. మన స్థాయి ఏంటో తెలుస్తుంది. ఇంకా పైకి లేపడానికి ముందుకు వచ్చే చేతులను బట్టి సొంత వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో తెలుస్తుంది. జీవితం ఒక పెద్ద కాన్వాస్ లాంటిది. దానిపై ఎన్ని కొత్త రంగులతో పెయింటింగ్ వేస్తే జీవితం అంత కలర్ఫుల్గా ఉంటుంది. అందుకే కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఎప్పుడూ కూడా వెనకడుగు వేయకు. ఎంత బాధ ఉన్నా ముఖం మీద చిరునవ్వు చెదరనీయకు. ఎంత కోపం వచ్చినా నోటి మాట జారనీయకు. ఎందుకంటే ఒకటి నీ బలమైతే రెండోది నీ బలహీనత. నవ్వు అనేది మిత్రుల్ని పెంచుతుంది, మాట స్నేహాన్ని తుంచుతుంది అని తెలుసుకో. మనకు ఎదురైన ప్రతి చిన్న చిన్న సంతోషాన్ని స్వీకరించాలి. ఎందుకంటే జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే అవే సంతోషంగా గడిపిన క్షణాలకు గుర్తులవుతాయి. బరువును మోసే దేహం కన్నా ఆలోచనలు మోసే మనసుపైనే ఎక్కువ భారం అనేది పడుతుంది అని తెలుసుకో. అర్థమైంది కదా? ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండు. Thanks for watching friends.